ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక పెద్ద షాక్ ఇచ్చింది. ఏంటి ఆ షాకు? సోషల్ మీడియా యాక్టివిస్టుకు సంబంధించిన ఒక కేసును సిబిఐ చేతికి ఇచ్చి దర్యాప్తు చేయమని ఆదేశించడం జరిగింది. నిజంగా ఇది ఒక సంచలనమైనటువంటి ఆదేశమే. ఎందుకంటే సోషల్ మీడియాకు సంబంధించిన ఒక కేసును సిబిఐ చేత దర్యాప్తు చేపించాలనేటువంటి నిర్ణయానికి హైకోర్టు వచ్చిందంటే హైకోర్టు ఎంత ఆగ్రహానికి గురైంటుందో మనకు అర్థమవుతుంది. వాస్తవంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలో ఏ విధంగా ఇష్టారాజ్యంగా కేసులు పెడుతున్నారో, ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, జర్నలిస్టుల మీద, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద, అనేక వర్గాల వాళ్ళ మీద అనేక కేసులు పెట్టడమే కాకుండా కొన్ని చోట్ల తప్పుడు మార్గాలలో ఆధారాలు కూడా సంపాదిస్తున్నారు. వీటన్నింటికి ఈరోజు పులి స్టాప్ పడడమే కాకుండా వీళ్ళ పాపం పండింది అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే సమాజంలో ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. దాన్ని జీర్ణించుకోలేక అలాంటిది కుదరదు మా ప్రభుత్వంలో అంటే ఎట్లా? సరే, అసలు ఏంది ఈ కేసు అంటే, తాడేపల్లికి చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టు సవీంద్రారెడ్డిని మొన్న సోమవారం రోజు పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఆ అరెస్టు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా యూనిఫామ్లో లేకుండా అరెస్టు చేసి దారి మధ్యలో వాళ్ళ భార్య గారిని వదిలేసి సవీంద్రారెడ్డి ఒక్కరిని తీసుకుపోవడం జరిగింది. ఆ సవీంద్రారెడ్డి భార్య గారు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనీసం వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా కట్టలే. తర్వాత ఆమె మరుసటి రోజు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు హైకోర్టు ఆదేశిస్తే పోలీసులు ఈ యొక్క సవీంద్రారెడ్డిని న్యాయస్థానం ముందులో హాజరుపరచడం జరిగింది. ఆ విచారణ సందర్భంగా పోలీసులు అక్కడ చూపించినటువంటి, ఆయన అరెస్ట్ చేసినటువంటి టైము, రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి టైము, ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి టైము, ఇవన్నీ కూడా డిఫరెన్స్ ఉన్నాయి. అప్పుడు కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా పోలీసులు యూనిఫామ్లో లేకుండా మీరు ఎలా అరెస్ట్ చేస్తారనేటువంటి అంశం మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సవీంద్రారెడ్డిని పోలీసులు ఇరికించాలి అనేటువంటి ఉద్దేశంతో గంజాయి కేసు కూడా పెట్టడం జరిగింది. ఈ మూడు పరిణామాల మీద హైకోర్టు చాలా చాలా తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఈ కేసును సిబిఐ దర్యాప్తుకు ఆదేశిస్తున్నామని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది సంచలనమే. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక సోషల్ మీడియా యాక్టివిస్టుకు సంబంధించినటువంటి కేసు సిబిఐని దర్యాప్తు చేయాలని ఆదేశించడం నిజంగా మంచిదే. ఎందుకంటే ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. అధికారం శాశ్వతం కాదు. దొంగ ఆధారాలు సృష్టించడం, ఒక సోషల్ మీడియా యాక్టివిస్టును అతని మీద పగ తీర్చుకోవడానికి, అతని మీద జులుం ప్రదర్శించడానికి తప్పుడు కేసులు పెట్టడమే కాకుండా గంజాయి కేసు పెట్టడం అనేది దుర్మార్గం కాదా? అందుకే అంటారు, ఎప్పటికైనా ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు. ఈరోజు ఇది ఒకటే కాదు, మొత్తం ఈ పదహైదు నెలల కాలంలో జరిగిన ప్రతి అంశాన్ని కూడా తెర మీద తెచ్చేటువంటి అవకాశం ఉంది. చాలామందిని తప్పు చేసి అరెస్ట్ చేసుకోవచ్చు, కానీ అరెస్ట్ చేసిన నిర్ణీత గడువులోపు కోర్టుల ముందర హాజరుపరచకుండా ఇష్టారాజ్యంగా కొట్టడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, వాళ్ళు ఇష్టం వచ్చిన చోట తిప్పడం చాలా కేసుల్లో చూసినాం. ఈ రోజుకైనా హైకోర్టు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామం. ఇప్పటికైనా పోలీసులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఐదేళ్ళు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు, ఏరే వాళ్ళు అధికారంలోకి వస్తుంటారు. కానీ మీరు చేస్తున్నటువంటి డ్యూటీలో సక్రమంగా లేకుండా అధికారానికి తలొగ్గి ఇలాంటి అరెస్టులు, ఇలాంటి అక్రమ కేసులు పెడితే చివరకు ఇరుక్కపోయేది మీరు, ఉద్యోగాలు పోయేటివి కూడా మీరే. కాబట్టి ఇప్పటికైనా ప్రతి కేసును కూడా ఖచ్చితంగా చట్టబద్ధంగా, న్యాయపరంగా, న్యాయస్థానాలు నిలిచే విధంగా ఉంటేనే కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి తప్పక ఏదో రాజకీయ కక్షల భాగంగా ఇలాంటివి చేస్తామంటే అన్నింటి మీద కూడా సిబిఐ దర్యాప్తు చేయాల్సింది ఉంటుంది. చూద్దాం, చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఏం జరుగుతుందో మరి.